Hi, hello, welcome to Maguva channel. Tollywood heroine Priyamani star హీరోలందరి సరసన నటించి ఫుల్ పాపులారిటీ సొంతం చేసుకుంది. వరుస చిత్రాలతో కెరీర్ పీక్స్లో ఉండగానే వ్యాపారవేత్త ముస్తఫా రాజును పెళ్లి చేసుకుంది. ఆ తరువాత సినిమాలకు గ్యాప్ ఇచ్చిన priyamani పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేసింది. ఇటీవల నాగ చైతన్య కస్టడీ మూవీతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి వరుస ఆఫర్లు అందుకుంటూ ఇండస్ట్రీలో దూసుకుపోతుంది. ఫస్ట్ ఇన్నింగ్స్ హాట్ హాట్గా కనిపించిన ఆమె రీ ఎంట్రీలో మాత్రం తన కట్టు బొట్టుతో ప్రేక్షకులను మైమర్పించింది. అంతేకాకుండా చాలా కంటెంట్ ఉన్న పాత్రలనే చూస్ చేసుకుంటూ వరుస హిట్స్ను తన ఖాతాలో వేసుకుంటుంది priyamani. ప్రస్తుతం ఓ 7 ప్రాజెక్టులో priyamani ఛాన్స్ అందుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో తాజాగా priyamani పరిస్థితి అయోమయంలో పడిందట. దానికి కారణం ఇటు పర్సనల్ లైఫ్, సినీ కెరియర్ రెండూ ఒకేసారి బ్యాలెన్స్ కాక ఓ చిక్కొచ్చి పడిందట. priyamani ప్రెగ్నెంట్ అయినట్లు నెట్టింట వార్తలు జోరందుకున్నాయి. అందుకే కమిట్ అయిన ప్రాజెక్ట్స్ నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందట. ఇటు ఇన్నాళ్ళుగా వెయిట్ చేస్తున్న తమ బిడ్డ రాబోతుందని ఆనందపడాలో లేక సినిమాలు పోతున్నాయని బాధపడాలో తెలియని పరిస్థితుల్లో priyamani ఉన్నట్లు టాక్. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ విషయం తెలిసిన నెటిజన్లు ఈ సినిమాలు పోతే కెరీర్ అయిపోయినట్లే ఇక అని కొందరు అంటున్నారు. మరికొందరు మాత్రం సినీ కెరియర్ కంటే పిల్లలే ముఖ్యం, తల్లి అవ్వడం ఒక వరం కాబట్టి priyamani బిడ్డను కంటుందని నెట్టింట చర్చించుకుంటున్నారు. మరి చూడాలి, priyamani పిల్లలకు ఇంపార్టెన్స్ ఇస్తుందా లేక సినీ కెరియర్కు ఇంపార్టెన్స్ ఇస్తుందా అనేది వేచి చూడాల్సిందే.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe MAGUVA TV. Thank you.